దేవాదాయ శాఖ కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు నేను కొమురవెల్లి మల్లన్న స్వామి సన్నిధిలో పూజ చేసుకుని ఈరోజు నాకు అదనపు బాధ్యతలను అప్పగించడం జరిగింది. ఈరోజు నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. స్వామి ఆశీస్సులతో మరి దేవాలయ స్టాఫ్ అందరి సహాయ సహకారాలు, ఇటు ప్రెస్, మీడియా, స్థానిక ప్రజాప్రతినిధులు అనుకోండి, ప్రజాప్రతినిధులు అందరి సహాయ సహకారాలు తీసుకొని దేవాలయంను అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తారు. దేవాదాయ శాఖ కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు నేను కొమురవెల్లి మల్లన్న స్వామి సన్నిధిలో పూజ చేసుకుని ఈరోజు నాకు అదనపు బాధ్యతలను అప్పగించడం జరిగింది. ఈరోజు నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. స్వామి ఆశీస్సులతో మరి దేవాలయ స్టాఫ్ అందరి సహాయ సహకారాలు, ఇటు ప్రెస్, మీడియా, స్థానిక ప్రజాప్రతినిధులు అనుకోండి, ప్రజాప్రతినిధులు అందరి సహాయ సహకారాలు తీసుకొని దేవాలయంను అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తారు.